ప్రతి నెల కొన్ని వందల మందికి బల్ల ఇస్తాం కదా చర్చిలో. ఎంత చేసినా 10 మంది అన్నా ఉంటారు పాలు పొందనోళ్ళు. ఏడుపు వచ్చేస్తుంది నాకు, వీళ్ళు ఎందుకు పొందలేదు. ఒక్కోసారి నేను ఇద్దరు ముగ్గురు అడుగుతాను, రే ఎందుకు రాను పొందలేదంటే, అయ్యా సరిగ్గా సిద్ధపడలేదయ్యా. నువ్వు బల్లలో చేయి పెడతాకే నీకు సిద్ధపడలేదు, మేక పెట్టెక్కుతారు సన్నాసి. ఇక బుద్ధి ఉందా? ఫలాని తేదీన బల్లని తెలిసి నువ్వు సిద్ధపడలేదంటే రాకడ తెలియదుగా నువ్వు ఎట సిద్ధపడతావు అసలు? ఇక బుర్ర పని చేస్తుంది అసలు. వాడికి ఏంటంటే నేను చాలా తెలివిగా ప్రవర్తించాను, సరిగ్గా సిద్ధపడినప్పుడు నేను చేయవేయలేదు, బాగా సిద్ధపడినప్పుడు పాలు పొందాలి, నేను చాలా కరెక్ట్గా ఉన్నాను. నీ కరెక్ట్ మండి పోని ఎగ్గొడతాం కరెక్ట్ అంటే సన్నాసి పని, సిద్ధపడకపోతాం కరెక్టా? పెద్ద పెద్ద తెలివైన పాయింట్లు చెప్తాడు వీడు. నేను అలా కంగారు పడి గబుక్కుని చెయ్యనన్నా, సిద్ధపడొస్తేనే ఎన్ని నెలలైనా మానేస్తాను, సిగ్గట్లేదురా నీకు. పనికి మళ్ళీ లాజిక్కు నువ్వును రాకుండా వచ్చేస్తే ఏం చేస్తావు? ఈ లోప బుర్రలేని మాటలు మాట్లాడుతున్నావు. క్వశ్చన్ పేపర్ లీక్ అయిన చోటే పాస్ అవ్వలేదు వీడు, పేపర్ టఫ్గా అవుతాయి. సోమరు అని చేయను అవ్వకూడదు. ఇక్కడ ఏమన్నా చెత్త పెరుగుతుందేమో చూడు, ఎప్పటికప్పుడు దున్నాయి. దేవునికి స్తోత్రం కలుగునగా. నీ కుటుంబం అయినా అంతే చూసుకో ఎప్పటికప్పుడు, సంఘమైనా అంతే, నీ సేవా క్షేత్రమైన అంతే, ఎక్కడన్నా లోకం మొలుస్తుంది చూ వెళ్ళగించి పడేయి. దేవునికి స్తోత్రం కలుగునగాక.
దేవుని మాట వినని వాని పొలములో శాపం.
సరిగ్గా దున్నుకోని వాని పొలంలో శాపం, సోమరి వాడిని మరిపోయేవాని చేనులో శాపము. గచ్చ పొదలు ముండ్ల పొదలు ఉంటాయి. నీ భూమి మీదకి ఆశీర్వచనము రావాలా, శాపవచనం రావాలా? గచ్చ పొదలు ముండ్ల తుప్పులు ఉంటే శాపమేనంట. మరి ఎందుకు వస్తున్నాయి?
దేవుని మాట
కంటే మనిషి మాటకి ఎక్కువ విలువిస్తే అంతే ఇక. అలాగే సోమరితనం, వేకుజాము లేవట్లేదా, ఉపవాసాలు తగ్గిపోయినాయా, సంఘాన్ని పట్టించుకోవట్లేదా, పరిచర్యలు మానేసావా, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఎక్కడ జరుగుతుంది తేడా చూడు. గచ్చ పొదలు ముండ్ల పొదలు రాకూడదు. ఎప్పటికప్పుడు సరిగ్గా దున్నుకొని మంచి విత్తనాలు వేసుకొని ఎప్పటికప్పుడు కలుపు తీసుకొని ఏపుగా మంచి పంట పెరిగేలా చూసుకోవాలి. సంఘములో అవిధేయత, సంఘములో శరీర కార్యాలు, సంఘములో లోకాచారాలు, సంఘములో భ్రష్టత్వం, సంఘములో ఈ వెలుచూపల కార్యం, ఇవేమి మొలవకుండా చూసుకోవాలి. ఓ 3 అంతస్తులు ఓడగట్టేసాం, కీలు పూసుకోకపోతే ఏమవుతుంది? చుట్టూతా నీళ్ళు వచ్చేస్తే లోపలికే. ఆయన బయట నుంచి తాళం వేసి వెళ్ళిపోతారు, నీళ్ళేమో లోపలికి వచ్చేస్తాయి. మన పరిస్థితి ఏంటి?
స్తోత్రమే.
ఆయన దిగివచ్చి తాళం వెయ్యకముందే
ఎక్కడ లీకేజీ లేకుండా చేసుకోవాలి సంఘాన్ని. ఎక్కడ చుక్క, ఎంత వరద ఎంత ఫోర్స్గా కొట్టిన చుక్క రాకూడదు లోపలికి. లోకం రాకుండా, ఈ ఆచారం రాకుండా, సాంప్రదాయం రాకుండా, ఈ వ్యర్థత రాకుండా సరిగ్గా కీలు పూసుకోవాలి. ఉపదేశం పర్ఫెక్ట్గా ఉండాలి. చిన్న గ్యాప్ కూడా కవర్లో కీలు పూసేయాలంతే. ఎంత వరద వచ్చినా చుక్క రాకూడదు లోపలికి.
సోమరి వాని చేను అవ్వకూడదు మన చేను. మెలకువ కలిగిన వాని పొలం, రేయి మొదటిజాములు లేచిన వాని పొలం,
చెత్త మొలవనివ్వని పొలం, ఎప్పటికప్పుడు దాన్ని దున్నుకునేవాడి పొలం ఎప్పటికప్పుడు నీకు ఉండాలా. నువ్వే ఎక్స్రే తీసుకో, స్కాన్ రిపోర్ట్ చూసుకో, ఏమన్నా తుక్కు మొలుస్తుందో చూసుకో, టెన్షన్ వచ్చేయాలి నీకు బాబోయ్. మళ్ళీ బల్లారాధన వచ్చేస్తుంది. సంఘంలో గచ్చ పొదలు, ముండ్ల తుప్పలు, చిన్న చిన్న మొలకలు కూడా కనపడకూడదు. క్లీన్ చేసి.